హల్లెలూయా.
ఏదన్నా తిను,
యేసయ్య నామములో దాన్ని పరిశుద్ధపరచుకొని ఉప్పు చూసిన ముందట ప్రార్థన చేయండి మీ ఇంట్లో. హల్లెలూయా.
ఉప్పు చూసిన, హల్లెలూయా. ఇది దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత, మొదటి విషయం. దేవుని బిడ్డలారా, నేను ఒక మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఏమంటున్నాడు అక్కడ? ఐదులో ఏమంటున్నాడు? మరియు ఆ వేషధారుల వలె, ఏంటంట? వేషధారుల వలె ఉండొద్దు. ఆ వేషధారులు ఎవరో, వారి లక్షణాలు ఏమిటో, వారి యొక్క గుణగణాలు ఏమిటో మనం తెలుసుకోవాలి. మరి చదువుదాం మత్తయి సువార్త ఇరవై మూడు మూడు నుండి పదమూడు నుండి ముప్పై మూడు వరకు కొన్ని అంశాలను దేవుడు చెబుతూ ఉన్నాడు. చదవాలి. అయ్యో ఏంటండి? వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు ఏంటంట ఏంటంట మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును
ముయ్యుదురు. చాలు.
ఈడ ప్రభువుని ప్రత్యక్షపరచాలి. కానీ వీళ్ళు చేసే పని ఏంటంటే వీళ్ళను వీరే ఘనపరుచుకుంటూ ఉంటారు, వీళ్ళను చేసిన క్రియలను గొప్ప చేసుకుంటూ ఉంటారు.
తద్వారా జరిగేది ఏంటంటే పరలోక రాజ్య ద్వారమును వీళ్ళే పనిచేస్తున్నారట.
హల్లెలూయా. మీరు ఎల్లరో
ఎల్లో వాళ్ళు కూడా
మీరు వాక్యం వినరు, వినేవాళ్ళు కూడా
ఏంటంటే చప్పుడు చేయరా? రాత్రి బిర్యానీ లాగా సప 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 సపుతున్నారా? హల్లెలూయా. కారం లేదా? ఏదేసినా నన్నే చూడండి ఉప్పు. హల్లెలూయా. ఏదన్నా లేకపోయినా నేను లేదా కూరకు రుచి లేదంతే. కారం ఉప్పు వేయకుండా,
ఉప్పు వేయకుండా కారం వేయి, ఉప్పు లేకుండా పసుపు వేయి, ఉప్పు లేకుండా మసాలా వేయి,
నీ ఇష్టం వచ్చినట్టు సిద్ధపరచు.
కానీ ఉప్పు లేని కూర సప్పిడి.
నువ్వెన్ని నీతి క్రియలు చేసినా ప్రభు యొక్క లక్షణాలు నీలో లేకపోతే నేల మీద పారబోసిన నీళ్లు హల్లెలూయా పాలు వంటివి.
హల్లెలూయా. వేషధారులు అంటున్నాడు. ఏమంటున్నాడు?
అయ్యో వేషధారులైన
మీరు మనుషుల ఎదుట సాలయ్య వీళ్ళు ఏమంటున్నారంట? అయ్యో బాబా అట్టయిందా? రాలే పాస్టర్ గారు మాట్లాడలే. అయ్యో ఇట్లా ఉంటాడు పాస్టర్ గారు,
ఇట్లా ఉంటాడు. మనం చెప్పేది కదా చేయాల్సింది పాస్టర్, నీ మోకమేం కాదు. నీ చెప్పింది నేను చేయడానికి లేను. నా ప్రభు నాకు కల్పించాలి, నా ప్రభు చెప్పాలి, నా ప్రభు మాట్లాడమనాలి, నా ప్రభు ఆశీర్వదించాలి, నా ప్రభు ఆజ్ఞ ఇస్తేనే నేను చేయగలను. నువ్వేం చేస్తావో తెలుసా? లోపల ఇది ఎప్పుడు చచ్చిద్దని ఉంటావు లోపల. అంటే సత్యం బాగుండి ముసలి చావలేకపోతున్నా, చేసి చేసి చేసి
చేసే బాగుండు
అనుకుంటున్నావు మనసులో. అక్కడికి వెళ్ళేమన్నా అమ్మ బాగుందా, మందులు వేసుకుంటున్నా, అలే ఏంటి ఏంటయ్యా అమ్మ
పక్కకు వచ్చి ఏమో నాకు కాలు వేలాక ఇది ఎప్పుడు చచ్చిద్దా ముసలిది, ఇంట్లో నా మొగుడితే నేను చాలపోతున్నా, ఈ దిక్కుమాలి చచ్చితే బాగుండు అనుకుంటాం.
అంతేగా కదా. నేనైతే అంతే, నేను అంతే. మరి మీరు నీతి మంతులైతే నాకు తెలీదు, నేనైతే అలాంటి లక్షణాలు కలిగిన వాడినే. కానీ ప్రభు అలా ఉంటుంది అంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా. ఎక్కడున్నా మనం? వేషధారుల వలె కాక.
మరి వేషధారులు ఎవరు? ఎవరు? ఎవరు నవ్వుతావు? నవ్వుగాక. ఊరికి నవ్వుతూ. హల్లెలూయా. వాక్యం వింటున్నావా? హల్లెలూయా. యేసు నామములో గొంతు వచ్చును గాక. ఏది రాలేదు?
సాతానుగాడు శోధిస్తూ
ఉంటాడు. మరి వాడికి కూడా సమయాన్ని ఇస్తాడు దేవుడు. అరే నువ్వు గొంతు రాని రాని పని ఆడు నా బిడ్డ వాక్యం చెబుతాడు అంటాడు. హల్లెలూయా. బాధను భరించైన వాక్యం చెబుతాడు అంటాడు. మరి మీరు చెప్పండి అంటే ఒక్కరు రాలేదే. నన్ను చెప్పలేరు, మీరు చెప్పరు. హల్లెలూయా. బుచ్చమ్మ గారా అంతేనే కదా. సమయాన్ని ఇస్తా, సమయం వాళ్ళదే. హల్లెలూయా. దగ్గర ఉండరు, దగ్గర ఉండరు, చెప్పినట్టు ప్రవర్తించరు. ఏదో వాళ్ళ పనులు, వాళ్ళ డబ్బులు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ భార్య, పిల్లలు, వాళ్ళ సంసారం, వాళ్ళ బ్రతుకంతా ఇంతే ఇంతే. అన్ని జనులు కూడా ఇంతే. ఎకరాలు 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 వ్యవసాయం చేసుకోవటం, సంపాదించుకోవటం, ఈ లోపల పిల్లలు పెద్దోళ్ళు అయితే పెళ్ళిళ్ళు చేసుకోవటం, పెళ్ళికి ఒక పూజ, అమావాస్యకు ఒక పూజ, పౌర్ణానికి ఒక పూజ. హల్లెలూయా. అని జనులు అందరూ కూడా ఇంతే. హల్లెలూయా. అన్ని జనులు కూడా వారి బిడ్డల కొరకు సమకూర్చుకుంటూ ఉంటారు. మనం కూడా అట్టనే ఉన్నాం. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? ఏమంటున్నాడు? వేషధారుల వలె ఉండక. అయిపోయింది, టైం అయిపోయింది. అయ్యో, వచ్చే వారం చెప్పుకుందాంలే. ఆ పెద్ద ప్రార్థన చేసుకుందా? ప్రార్థన చేసుకున్న వాళ్ళు హల్లెలూయా చెప్పండి. ఈ మటుకు భలే కనిపెడతారు, మామూలు కనిపెడతారు. ఎక్కడ కూడా నేనే అన్నట్టుగా. హల్లెలూయా.
హల్లెలూయా అనమన్నా.
హల్లెలూయా అంటే మంచిదే, దేవుణ్ణి స్తుతించు.
హల్లెలూయా. నేనే నేనే పాపం చేయమన్నానా? హల్లెలూయా, హల్లెలూయా. ఏ సందర్భాన్ని బట్టి
అయినా
ప్రభునే.
యశ్వంత్, ఎందుకు బాధకున్నావు? నా యేసయ్య నీ పక్షముగా ఉన్నాడు. నిన్ను గొప్ప జనముగా చేయబోతున్నాడు. గొప్పవానిగా ఆల్రెడీ చేసి ఉన్నాడు. దిగులు పడకో. రిషంధరాల రికబ డ్రీమౌల రకబ. దుఃఖంలో ఉన్నాడు బిడ్డ. ఏంటో నాకు కూడా చెప్పలేదు. పరిశుద్ధాత్మ దేవుడు బిడ్డను బలపరుచుంటున్నాడు. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా.
వేషధారులు ఎవరు ఇప్పుడు మనం చూడాలి. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త చదవబడిన లేఖనాలను మనం ముందులకు వెళ్ళినట్లయితే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిదో వాక్యాన్ని కూడా మీరు చదవండి. ముందలకి వెళ్ళండి, పైకి వెళ్ళండి.
అయ్యో చదువు.
వేషధారులైన ఏంటంట
శాస్త్రులారా, పరిచర్యులారా,
మీ మతములో మీరు సముద్రములను భూమిని చుట్టి వచ్చెదరు. అతడు ఆ ఆ ఆ హల్లెలూయా. ఈ వేషధారులు
వాళ్ళు
పరలోక రాజ్యానికి వెళ్ళరు. వెళ్ళే వారిని కూడా
మళ్ళీ ఎవరు? బోధకులు.
మళ్ళీ ఎవరు?
శాస్త్రీలు, ఉపదేశం చేసేవారు. సముద్రాన్ని చుట్టొస్తారు, భూమిని చుట్టొస్తారు,
ఈ భూమి అంతా తిరిగి వస్తారు. కానీ వాళ్ళు వెళ్ళరు. వెళ్ళే వాళ్ళు కూడా అర్థమవుతుందండి. వాళ్ళు వెళ్ళరు, వెళ్ళే వాళ్ళు కూడా
వెళ్ళలేరు. అయ్యో వేషధారులారా, ఏమంటున్నాడు? అయ్యో
వేషధారులైన శాస్త్రులారా, పరిశీలులారా, అబ్బా హల్లెలూయా. భూమిని సముద్రమును చుట్టి వచ్చేదరు.
ఒక్కడన్నా దొరికితే నరకానికి వెళ్ళకుండా చేద్దాం, పరలోకానికి వెళ్ళకుండా చేద్దామని. హల్లెలూయా. మరి మీరేం చేస్తారు? వేషధారులు వాళ్ళ పని చేస్తుంటే హల్లెలూయా, భక్తి కలిగిన నీవు దేవుని పని చేయాలిగా.
వాళ్ళు ఎల్లరూ వెళ్ళే వాళ్ళని ఏంటి సపోర్ట్ చేయట్లే, చప్ప చప్పుకున్నారు.
మంట ఏమన్నా పెట్టమంటారా? మంట.
హల్లెలూయా, హల్లెలూయా.
వాళ్ళు ఎల్లరూ వెళ్ళే వాళ్ళని గట్టిగా చెప్పండి. వాళ్ళు ఎల్లరూ.
ఇలా మతంలో చేర్చుకోవడానికి ఏ గడ్డ అంటగా గట్లందా అట్ట అనకూడదే. హల్లెలూయా. అవును కానీ ఆమె మంచిది కాదు. హల్లెలూయా. వాడు మంచోడు. ఎప్పుడు పనికి రాని మాటలు, వేషధారణతో కూడిన మాటలు, భక్తి లేని మాటలు, భక్తి పరుడికి తగని మాటలు. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నీ నీతి క్రియలు మనుషులకు కనపడకూడదు. దావీదు అంటున్నాడు పద్దెనిమిదవ కీర్తన ఇరవై వాక్యములో, నా నీతిని బట్టి యెహోవా నాకు
ప్రతిఫలం ఇచ్చును. ఇచ్చెను కాదు,
ఇచ్చాడా? చదవండి. అమ్మా అయ్ బాబోయ్, నిద్ర వస్తుందయ్యా, ముగించమంటావా? హల్లెలూయా. మా ఊరిలో పెద్ద సంఘం, మూడు వందల మంది నాలుగు వందల మంది ఉంటారు. నలభై రోజులు ఉపవాస ఆఖరి దినం ఈ రోజు. దాంట్లో మా సొలొమోను కూడా ఉండాలి. హల్లెలూయా. పాపం బిడ్డ అక్కడి నుండి వచ్చి ఇక్కడ పడింది. హల్లెలూయా. అక్కడ ఏమేమి వంటలు వండారో అబ్బా, నలభై రోజుల ఆఖరిలో భోజనం తింటే మామూలుగా ఉండదు. ఆ ఆశీర్వాదం, ఆ దీవెన. హల్లెలూయా అని ఆలోచిస్తున్నాడు పాపం రాత్రి నుండి.
హల్లెలూయా.
రెండు రోజులే ఉండలేకపోతున్నా, నలభై రోజులంటే మామూలు విషయం కాదు. చూడు మా బిడ్డలు చూడు, అప్పుడే కుర్చీలు ఎక్కేశారు. హల్లెలూయా. మా పాస్టర్ గారు నిలువు మోకాళ్ళ మీద నిలబెడతాడంట అక్కడ. ఎట్లా నిలువు మోకాలు
చూపి, నిలువు మోకాళ్ళు చూపి, ఒకసారి చూపి.
ప్రార్థన ఆరాధన అయిపోయేంత వరకు అట్టగా ఉండాలి. లేదనుకో ఎప్పుడు వస్తాడో తెలియదు, నడ్డిపులు సరి చెల్లిపోతాడు. పేతురయ్య గారు నడ్డిపులు సరి చెల్తాడు. అదే నేను ఒక మాట అంటే ముఖం నల్లగా అయిపోతుంది.
తండ్రిగా పెంచుతున్న వానికి కొట్టే హక్కు లేదా? సర్వ హక్కులోనే. హల్లెలూయా. ఇలాగ బలహీనుటకు కావడానికి నీలో వచ్చిన అవలక్షణాలు ఏమిటో నువ్వు మొదట తెలుసుకోవాలి. హల్లెలూయా. మోకాళ్ళ మీద ఉండలేని నీ బ్రతుకు ఇంతకు ఇంతకు ఎందుకు దిగజారిపోయిందో నీలో ఉన్న లోపాన్ని తెలుసుకున్న నాడే నువ్వు భక్తిపరుడుగా మరలా మార్చబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థనా జీవితాలు లేవు, ప్రార్థనతో కూడిన నీతి కార్యాలు లేవు. ప్రార్థన చేసావయ్యా? చేయలే. సిగ్గుందా? అది కూడా లేదంట. హల్లెలూయా.
నిజం చెబుతున్నాడు, నిజం నిజమే చెబుతాడు. ముందొకటే వెనకాల ఒకటి చెప్పడం
నిజమే. నిన్న తమ్ముడు బండి తీసుకురా అంటే అన్న పొలానికి వెళ్తున్నా, నీళ్ళు పెట్టుకోవాలి, ఎవరు లేరన్నా అన్నాడు. తర్వాత ఒక మాట అన్నాడు, ఎవరన్నా పిల్లలు ఉంటే పంపిస్తాను అన్నాడు. నువ్వు వచ్చేది నేను చూసేది అనుకుని నేను వచ్చా.
నువ్వు వచ్చేది లేదు, ఆ బండి ఎక్కేది లేదు, నేను వచ్చేది లేదు
అని చెప్పేసి నా పని నేను చూసుకొని వచ్చేసి తర్వాత ఫోన్ చేశాడు, పాపం అన్న ఎక్కడ ఉన్నారు, వచ్చేసి ఐదు గంటలకి ఫ్రీ అవుతా అన్నాడు. ఏమన్నాడు?
చెప్పయ్యా ఐదు గంటల తర్వాతేనన్నా నేను కలిసేదో అన్నాడు. ఏ గంటకి కలవలే, వాళ్ళు సాయంత్రం కోటకి రాలే.
అశోక్ వచ్చాడు. ఎన్ని గంటలకు బయలుదేరమన్నాను? కనీసం ఒంటి గంటకే మూడు గంటల లోపల బయలుదేరయ్యా అన్నాను. నాలుగు గంటలకు నేను కల్వకుర్తిలో ఉన్నా, నాలుగు గంటలకి హైదరాబాద్లో ఉన్నా, బస్సు ఎక్కుతున్నా అన్నాడు. మనకంటే ముందు సేవకులు వచ్చేసారు. ఒక పిల్లరా బాధ అనిపించింది బాగా. తమ్ముడు ఫోన్ చేసి అప్పించి అశోక్ లేటుగా వస్తాడు. పాపం బుచ్చమ్మ ఏమన్నా లేటుగా వంట వండించింది. హల్లెలూయా. మా వసంత అక్క ఏమన్నా నాకెందుకు చెప్పలేదు అంటుంది. నేను ఎవరికి చెప్పుకోను, నాకు అర్థం కావట్లేదు. ఇంతమంది వస్తే ఒక్కడు మంచి నీళ్ళు చూడలేడని నా బాధ.
హల్లెలూయా.
ఎవరు లేరు, పురుగు లేదు.
అదే ఫంక్షన్ అని చెప్పండి. ఏమనుకుంటారా? మా చుట్టాలు కదా, ఏ ఫంక్షన్ వెళ్ళిపోతే మంచిగా ఉండదు. ఏంటంట ఏ శ్రీకాంత్, అందరూ ఒకటే బట్టలు వేయటం అనుకున్నాయి. హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా.
మా వదిన ఏమనుకుంటుంది, మా అన్న ఏమనుకుంటాడు, మా బిడ్డలు ఏమనుకుంటారు. అబ్బా ఎంత భయం అండి మీ బంధు ప్రీతి. మరి దేవుని మందిరానికి దేవుడేమనుకుంటాడు? భయం లేదా? ఇది కాదా వేషధారణ? ఇది కాదా నిర్లక్ష్యం? ఇది కాదా ఏమి చేయగలడు కంటికి కనబడని ప్రభు అని గర్వం కాదండి. మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి. మీరేం చేస్తున్నారో, ఎలాగ ప్రవర్తిస్తున్నారో. సంవత్సరపు పదకొండవ మాసంలో మనం ఉన్నాం.
మునుపటి ఆసక్తి, మునుపటి ఉజ్జీవం, మునుపటి ప్రేమ నీలో లేదు, లేదు.
ప్రకటన గ్రంథములో అంటున్నాడు రెండవ అధ్యాయములో.
చదువుతారా? ఈ మాటను చదివి ముగించేద్దాం. నేను వాక్యాన్ని ముగించలేదు, మీరు వినలేరు,
నా బాధ అర్థం కాదు.
ప్రకటన గ్రంథము రెండో అధ్యాయము ఒక మాట అంటూ ఉంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. చదవయ్యా, ముగించుకుందాం. ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు
రాయము,
ఏడు నక్షత్రములను తన కుడి చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించు వాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేదనియు అపొస్తలుల కాకయే తాము అపొస్తలులమని చెప్పుకుంటున్న వారిని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివని, నీవు నీ సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుంగుదును. అయినను
మొదట
వింటున్నారమ్మా? నిద్రపోతున్నా.
నేను నాగార్జున ఏసయ్యా ఏసయ్యా హల్లెలూయా. నేను చెప్పట్లేదు అక్క, లేఖనాలు చెబుతున్నాయి. నేను చచ్చినా బతికే ఉంటా. హల్లెలూయా. మన తర్వాత వారికి బోధిస్తే
భారము భరించి అలయలేదనియో. చదువు. అయినను మొదట ఏంటంట?
ప్రేమ, లోక ప్రేమ. నీవు వదిలితివని నేను నీ మీద
తప్పు ఒకటి. ఏంటంట? మోపవలసి ఉన్నది ఉన్నది. ఏంటయ్యా? నేను కాదులే వసంతకే, నేను కాదులే నాగార్జున అన్న, నేను కాదులే శ్రీకాంత్, నేను కాదు అలివేలమ్మ, నేను కాదు బుచ్చమ్మ, నీ మోకం ఆ మోకం, అందరం సంఘం. హల్లెలూయా. సంఘము మీద తప్పు ఒకటి మోపవలసి. సంఘం అంటే శ్రీకాంత్ గారు, హల్లెలూయా, అశోక్ కాదు, అందరం కలిసిందే సంఘం. అందరం కూడా ఒకటే పాపం చేస్తున్నాం. మొదట మీకున్న ప్రేమ విడిచిపెట్టారు. వేషధారుల వలె బ్రతకటం ప్రారంభించారు. వేషధారులు కాకండి, దేవుని మాటకు లోబడండి. దేవుని మాటకు లోబడి విధేయత చూపేవాడిని దేవుడు తప్పక ఆయన రాజ్యములో, పరలోక రాజ్యములో చేర్చే దేవుడు. కనుక ఏ ప్రేమను మీరు విడిచిపెట్టారో, ఏ ప్రేమను మీరు మర్చిపోయారో,
ఏ క్రియలు మీరు చేయాలో
మనుషులకు కాదు దేవునికి కనపడినట్లుగా ఒకనాటి భక్తి ఉన్నది, ఇప్పుడు లేదు అనే మాట చెబుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కొందరైతే వారికి నచ్చిన సేవకులను పోగేసుకుంటారట. ఏంటంట? వాళ్ళ ఇష్టానుసారంగా ఆడే వాళ్ళని, వాళ్ళ ఇష్టానుసారంగా చేసే వాళ్ళను పిలుచుకుంటారట.
పోగేసుకొని హల్లెలూయా.
దేవుని సేవకులు ఉన్నారు ఇక్కడ. అదే అంటుంది లేఖనం, అపోస్తులు కాని వారు అపోస్తులుగా వచ్చి మీ విశ్వాస జీవితాలను పాడు చేస్తారు.
దేవుడు చెబుతుంది ఏది వ్యర్థం కాదు. హల్లెలూయా. దేవుడు చెబుతుంది ఏది వ్యర్థం కానే కాదు. రండి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. అద్భుతమైన మాటలు ఉన్నాయి. ఇదే వాక్యాన్ని సాయంత్రం చెప్పుకుందామా? హల్లెలూయా. చెప్పుకుందామా? నేను ఉండను అన్న వెళ్ళిపోతాను అంటున్నావు కదా, సరే నీ ఇష్టం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అసలు ఉపవాస విజ్ఞాపన ధ్వని కూటాలు
మందిరంలోనే జరగాలి. కానీ మీరంట పిలుచుకొని కోటాలు పెడతలేదని ఎవరు అడిగితే వాళ్ళ ఇంటి దగ్గర ఈ సమయాన్ని ఆడ కేటాయిస్తున్నాం. హల్లెలూయా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామంలో ఏకీభవిస్తారో వారి మధ్యలో నేను ఉంటానన్నాడు దేవుడు. గుట్టల